Welcome to T nine news. Komaram Bheem Asifabad జిల్లాలోని సిర్పూర్ వేకెన్సీలో కౌటాల మండలంలోని తలోడి గ్రామంలో నిన్న వ్యవసాయ పనులకు పోయిన రైతు వ్యవసాయ పనులు చేస్తుండగా వర్షం వచ్చి ఆ వర్షానికి ఇంటికి రావడానికి వాళ్ళ యొక్క ఎడ్ల బండ్ల మీద రా వస్తుండగా అకస్మాత్తుగా పిడుగుపడి ఆ మనిషి, ఆ రైతు జాగ మీద చనిపోవడం జరిగింది. అలాగే అందులో ఉన్నటువంటి కొడుకు గాయాలైనాయి. ఈయన ఈ రైతు పేరు చాపిడే చాపిలే ఎమాజీ, కొడుకు అజయ్కి దెబ్బలు తాకడం జరిగింది.
చేపలే మాజీ
ఆరోగ్య మన ఆ యొక్క వ్యక్తి వ్యక్తిని హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. కొడుకు కోలుకున్నాడు, తండ్రి చనిపోవడం జరిగింది. ఇలాంటి సంఘటనలు అనుకోకుండా జరుగుతున్నాయి. ఇవి యొక్క వర్ష ప్రభావం కనబడంగానే, ఉరుములు మెరుపులు కనబడంగానే ఇళ్ళకు రావాలని ఈ యొక్క అగ్రికల్చర్ కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చెప్పడం జరిగింది. Thank you.
District Komaram Bheem mandal కౌటాలలో నిన్న సాయంత్రం ఐదు గంటల ప్రాయంలో చేనుకు వ్యవసాయదారుడు చేనుకు పోయినటువంటి ఒక సమయంలో ఒక పిడుగుపాటులో చనిపోవడం జరిగింది.
తలోడి గ్రామం,
ఈ పిడుగుపాటు ద్వారా ఆ వ్యవసాయ రైతు చనిపోవడమే కాకుండా ఆ వ్యవసాయ రైతు యొక్క కొడుకు కూడా కాస్త ఆరోగ్యానికి గురైనాడు. అప్పుడు దవాఖానకు తీసుకువెళ్ళారు. ఇప్పుడు కాస్త ఆరోగ్యం బాగుందని చెప్పి కూడా చెప్తున్నారు. ఆ రైతు మహా కష్టం చేత దవాఖానకు తీసుకువెళ్ళారు. పోస్ట్ మార్టం చేస్తున్నారు. చేసిన తర్వాత తీసుకువచ్చి వీళ్ళకి అప్పచెప్తారని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు.
కౌటాల మండల్, కొమరంభీం డిస్టిక్, తలోడి గ్రామ పంచాయతీ చెందిన చాప్లే ఎమాజీ అనే వ్యవసాయ పనుల నిమిత్తం చేనుకోవడం జరిగింది. దాదాపు సాయంత్రం ఐదు గంటలకు వర్షం రావడం వల్ల ఎక్కువ మెరుపులతోని వర్షం పడడం జరిగింది. దానికి అనుగుణంగా తిరుగుబాటు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. కొడుకు కూడా గాయాలు కావడం జరిగింది. కాబట్టి మరి ఉరుములు మెరుపులు రాగానే ప్రజా ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. గవర్నమెంటు ఈయనకు సహాయ సహకారం అందించాలని కోరుచున్నాం. అలా
Right.
Pension తీసుకున్నావు, పెన్షన్ తీసుకోము, పెన్షన్ తీసుకో.
ఎందుకు?